శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకు విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ధ్యానం వందే శంభౌమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్యనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ముందుగా విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి నుండి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ కొత్త సంవత్సరం ఏప్రిల్ మాసంలో ఏ విధంగా ఉందో ఇప్పుడు చూసుకుందాం. ఇప్పుడు తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ప్రధానంగా చంద్రుడు కొంత దోషప్రదంగా కనపడుతూ ఉన్నాడు. అట్లాగే ధన సప్తమాధిపతి అయినటువంటి కుజుడు నీచ స్థితిలో కనపడుతున్నాడు. అదే సమయంలో రవిగ్రహం మాత్రం కొంత అనుకూలంగా కనపడుతూ ఉంది. మరి గురుగ్రహం కూడా అనుకూలంగా కనపడుతూ ఉంది. ప్రధానంగా ఈ యొక్క తులారాశి వాళ్ళు ఫైనాన్షియల్గా కొంత జాగ్రత్తగా ఉండడం అనేది ప్రధానంగా ఈ మాసంలో చెప్పదగ్గ సూచన. ధనం చేతికి అందుతుంది. అదే సమయంలో మీకు వచ్చిన ధనం కన్నా అధిక మొత్తంలో ఖర్చు అయ్యే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. అంటే వచ్చిన ధనం కన్నా ఖర్చు ఎక్కువ పెట్టే విధంగా కనపడుతూ ఉంది. మరి షష్ఠగ్రహ కూటమి ఆరవ స్థానంలో ఏర్పడబోతూ ఉంది. ఈ 3 మాసాలు కూడా ఆరోగ్యపరంగా మరి ఆర్థిక పరంగా కొంత జాగ్రత్త అవసరం తులారాశి వాళ్ళకి. మరి ఈ మాసంలో మీరు ఏదైతే ఫైనాన్షియల్ పరంగా ఏదైతే కొన్ని కొన్ని కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటారో వాటి వల్ల కొన్ని చిక్కుముడులు వచ్చే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. మరి కోర్టు కేసు వ్యవహారాలలో కానీ మరి ఆరోగ్యపరమైన వ్యవహారాల్లో కానీ కొంత జాగ్రత్త అవసరం ఈ యొక్క తులారాశి వాళ్ళకి. అట్లాగే ఈ తులారాశి వాళ్ళకి ప్రధానంగా అష్టమ భావంలో బృహస్పతి గ్రహం ఉండడం వలన కొంత గర్భ సంబంధమైన సమస్యలు రావడం, మరి డైజెషన్ ప్రాబ్లమ్స్ లాంటివి రావడం కానీ, మరి స్కిన్ సంబంధించిన చర్మ వ్యాధులు రావడం కానీ ప్రధానంగా కనపడుతూ ఉంది. షష్ఠగ్రహ కూటమి ప్రభావం వల్ల కొంత అనారోగ్య సమస్యలు, శత్రు సంబంధమైన బాధలు, అంటే వీళ్ళకి అనుకోకుండా శత్రువులు అధికం అవుతారు ఈ మాసంలో. కాబట్టి ఈ నెల రోజులు కూడా కొంత జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాలి. ఎవరిని ప్రధానంగా నమ్మకుండా జాగ్రత్తగా ఉండడం అనేది ప్రధానంగా తులారాశి వాళ్ళకి చెప్పదగ్గ సూచన. మరి ఎవరైతే సినీ రంగ ప్రముఖులు, రాజకీయ రంగ ప్రముఖులు, కొంత మీడియా రంగంలో ఉన్నవాళ్ళు తులారాశి వాళ్ళు అధిక మొత్తంలో ఉంటూ ఉంటారు. మరి ఈ యొక్క మీడియా రంగం వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంది. మరి వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి మాత్రం కొంత వ్యతిరేకంగా ఉంది. భృగు షట్క దోషం అంటూ ఉంటారు. శుక్రుడు ఆరో స్థానంలో ఉంటే మరి దాంపత్యపరంగా వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి, ప్రేమ వ్యవహారంలో ఉన్న వాళ్ళకి కొంత వ్యతిరేకంగా కనపడుతుంది. ఇద్దరి మధ్యలో కొన్ని రకాల విభేదాలు రావడం, ఒక 2-3 మాసాలు దూరంగా అవడంగా కనపడుతుంది. కాబట్టి ఈ నిర్ణయాల విషయంలో కొంత ఆచితూచి ప్రధానంగా నిదానంగా ముందుకు వెళ్ళడం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన తులారాశి వాళ్ళకి. అట్లాగే మరి దశమ భాగ్యాధిపతి అయినటువంటి ఈ తులారాశి వాళ్ళకి బుధగ్రహం నీచ స్థితిలో ఉంది కాబట్టి తండ్రి పరంగా ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలి, ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు కొంత అధిక మొత్తంలో ఖర్చు అయ్యే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. మరి రవి ఉచ్చస్థితిలో ఉండడం కూడా కొంత అనుకూలంగా ఉంది. పిల్లల విషయంలో కొంత అనుకూలంగా ఉంది. పిల్లలకు సంబంధించిన వ్యవహారాలు మొత్తం అనుకూలంగా ఉంటాయి. పిల్లల నుంచి ఏదైతే ధనం మీకు కొంత చేతికి అందుతుంది. మరి విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకి అనుకూలంగా ఉంది. అష్టమంలో గురుగ్రహం ఉండడం వల్ల చాలా అనుకూలంగా కనపడుతుంది తులారాశి వాళ్ళకి. అట్లాగే తులారాశి వాళ్ళకి ధన సప్తమాధిపతి అయినటువంటి కుజుడు నీచపడటం వల్ల, అట్లాగే తులారాశి వాళ్ళకి ధన సప్తమాధిపతి కుజుడు నీచపడటం ప్రధానంగా మరి భార్యకు సంబంధించిన వ్యవహారాల్లో కొంత అనారోగ్య సూచన కనపడుతూ ఉంది. ధనం ఎక్కువ మొత్తంలో ఖర్చు అవుతుంది. ఈ మాసంలో ఏదైతే భూ సంబంధమైన వ్యవహారాలు అనేది పనికిరాదు. మీరు ఆస్తులు అమ్మాలన్నా కొనాలన్నా ఈ మాసంలో ఎటువంటి ప్రయత్నం చేసినా అది కొంత వ్యతిరేకంగా కనపడుతుంది. అంటే ఆస్తి అమ్మాలంటే ఈ మాసం అనేది పనికిరాదు. ఈ మాసంలో ఆస్తులు అమ్మినట్లయితే తక్కువగా అమ్ముకోవాల్సిన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. మరి ఈ కుజగ్రహం నీచస్థితి అనేది ఇంకా 2 మాసాలు కనపడుతూ ఉంది. ఈ 2 మాసాలు కూడా ఆర్థికపరమైన వ్యవహారాలు వాయిదా వేసుకోవడం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన. భూ సంబంధమైన వ్యవహారాలు కూడా వాయిదా వేసుకోవాలను. తర్వాతే భార్యకు సంబంధించిన అనారోగ్య సమస్యల విషయంలో కూడా కొంత జాగ్రత్త అవసరం. మరి వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. వాహనాల మీద ప్రయాణం చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి జాగ్రత్త అంటే మీ జాగ్రత్త కాదు, ఎదుటివాడి జాగ్రత్త కూడా మీరే తీసుకోవాలి. ఎందుకంటే కుజుడు బాగుండినప్పుడు ఖచ్చితంగా వాహన ప్రమాదాలు జరగడం, మరి నిన్నగాక మొన్న భూకంపం సంభవించింది. ఆ భూకంపంలో 200 మంది చనిపోయారని చెప్తూ ఉన్నారు. ఇదంతా కూడా ఒక పక్క షష్టగ్రహ కూటమి ప్రభావంతో పాటుగా కుజుడు నీచపట్టడం, ఇదంతా కూడా ఇది ఎంత సూచన మాత్రం. సూచన అంటే ఆరంభంలోనే ఇట్లా ఉందంటే దేశం రాబోయే రోజుల్లో కొన్ని రకాల విపత్తులు జరగబోతూ ఉన్నాయి. ఈ 2 మాసాలు కూడా కొన్ని విపత్తులు జరగబోతూ ఉన్నాయి. కుజుడు నీచ స్థితిలో ఉండడం, షష్టగ్రహ కూటమి. మరి దీని ప్రభావం తులారాశి వాళ్ళకి కూడా చాలా బలంగా కనపడుతుంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా ఆర్థికపరమైన విషయం కానీ, మీరు చేసే వ్యవహారంలో కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ, మరి భార్యకు సంబంధించిన వ్యవహారాల్లో కానీ ఈ అన్ని రకాల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండటం అనేది ప్రధానంగా తులారాశి వాళ్ళకి చెప్పదగ్గ సూచన. అయిందా? మరి ఈ తులారాశి వాళ్ళకి సంతానపరంగా కూడా సంతాన ప్రయత్నం చేసే వాళ్ళకి కొంత వ్యతిరేకంగా కనపడుతుంది. ఈ మాసం కొత్తగా పిల్లలు లేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు సంతాన ప్రయత్నాలు చేయడం అనేది ఈ మాసం వాయిదా వేసుకోవడం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన. మరి ఈ తులారాశి వాళ్ళకి ఈ విశ్వావసు నామ సంవత్సరం ఏప్రిల్ మాసంలో చెప్పినటువంటి దుష్ఫలితాలు తొలగిపోవాలంటే ప్రధానంగా దైవ బలం కావాలి. ఎందుకంటే మరి దైనందిన జీవితంలో ఆరోగ్యం మహాభాగ్యం అని చెబుతూ ఉంది. ఆరోగ్యం బాగుండాలన్నా, మరి ఫైనాన్షియల్గా చాలా జాగ్రత్తగా ఉండాలన్నా, మరి మనసు కరెక్ట్గా పనిచేయాలన్నా కూడా దైవ బలం కావాలి. ఈ సమయంలో దైవ బలాన్ని పెంపొందించుకోవడం అనేది ప్రధానంగా తులారాశి వాళ్ళకి చెప్పదగ్గ సూచన. మరి ఈశ్వరారాధన చేయడం వల్ల చెప్పిన దుష్ఫలితాలన్నీ కూడా తొలగిపోతాయి, అన్నింటిలో సందేహం లేదు. అనుకూలమైనటువంటి వర్ణం ఈ రాశి వాళ్ళకి శ్వేతవర్ణం చాలా అనుకూలంగా ఉంది. ప్రధానమైన పనులు చేసే విషయంలో చేసే సమయంలో శ్వేతవర్ణ వస్త్రాలు ధరించి ముందుకు వెళ్ళినట్లయితే ఆ రోజు మొత్తం కూడా అనుకూలంగా ఉండబోతుంది తులారాశి వాళ్ళకి. ఇంతవరకు ఈ ఏప్రిల్ మాసంలో విశ్వావసునామ సంవత్సరంలో మాస ఫలితాలు చెప్పుకున్నాం. మరి ఇటువంటి దుష్ఫలితాలు తొలగిపోయి సత్ఫలితాలు కలగాలంటే మీ జన్మజాతకం ప్రధానంగా చూసుకోవాలి. జన్మజాతకంలో గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నట్లయితే ఈ యొక్క దుష్ఫలితాలు తక్కువ ప్రభావం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఉచ్చస్థితిలో ఉన్నట్లయితే ఇంకా మంచి మంచి ఫలితాలు వస్తాయి. ఇవన్నీ బేరుజు ఎట్లా వేస్తామయ్యా అంటే జన్మజాతకం ప్రధానం కాబట్టి జన్మజాతకాన్ని అనుసరించి కొంత ముందుకు వెళ్ళాలి. మరి చెప్పినటువంటి నియమాలు పాటిస్తూ దైవారాధనలు చేసుకుంటూ ఈ ఏప్రిల్ మాసంలో మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈశ్వరాన్ని ప్రార్థిస్తూ సెలవు.